నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ టు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. I'm Shivaleela, law of attraction coach and tarot reader. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి ఆ టెంపుల్స్ గురించి అండి. ఏ temples? Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకోండి, తప్పకుండా సందర్శించండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అమర్వా అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి. ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్నందుకు, ఈ ఛానల్ని ముందు ముందుకు నడిపిస్తూ అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మీ పనులు సకాలంలో పూర్తయి మీకు మంచి మంచి రిజల్ట్స్ రావాలని అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుందో ఈ evening thoughts and late night థాట్స్లో చూద్దాం. మనకి యూనివర్స్ సజెషన్స్ ఏమి ఇస్తుందో. ఇవి ఇది జనరల్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఇప్పుడు మీరు ఏ సమయానికి చూసినా ఇది రిజనేట్ అవుతుంది. మీకు యూనివర్స్ ఏం చెప్పబోతుంది, టోటల్గా మీకేం చెప్పబోతుంది, యూనివర్స్ నుంచి మీకు ఏది మెసేజ్ ఏం ఏమిస్తుంది అనేది మనం తీసుకుందామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏంటో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్, మీరేం చెప్పాలనుకుంటున్నారు మా వ్యూవర్స్కి? ప్లీజ్ అమ్మా, మా వ్యూవర్స్కి కనెక్ట్ అయ్యే విధంగా మీరు చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్కి మీరేం చెప్పాలనుకుంటున్నారమ్మా? చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అమ్మా. ప్రతిదీ మీరు చెప్పిందే నేను చెప్తాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఇది ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The fool వచ్చిందండి. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది? టూ కార్డ్స్ వచ్చాయండి. సరే, మనం తీసుకుందాము.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Five of wands, five of cups, oh seven of swords, the hanged man. ఏమైంది యూనివర్స్ మీకు ఏదో చాలా ధైర్యంగా ఉండాలి అని చెప్పి చూడండి, ఈ దీని నుంచి బయటపడబోతున్నారు అని కూడా చెప్తుందండి యూనివర్స్ మీకు. Justice, okay, thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The chariot. Okay అండి, మనము ఇది వచ్చేసి ఏది ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇంకా క్లారిఫికేషన్స్ అంతా వీడియో వీడియో లాంగ్ అవుతుంది. సరే, నేను చెప్తాను, మొత్తము వివరిస్తాను మీకు. ఇదండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ చేయండి అమ్మవారి కోసం. మీరు ఈ వీడియో పడాల్సిన కళ్ళల్లో పడితే కాస్త హెల్ప్ లభిస్తుంది అని చెప్పేసి. అయితే మీ మీకు అయితే మీకు రావాల్సినటువంటి మనీ మీ లైఫ్లోకి వెళ్ళి మనీ లేదని పోయినటువంటి వ్యక్తులు కానీ, మీకు మనీ ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా ఉంటే కానీ వాళ్ళైతే మీకు ఇస్తారు అనేటువంటిది చెప్తా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు మీ లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళారు, నిన్న మొన్నటి వరకు చాలా బాగున్నారు కదా అని అంటే వాళ్ళు చాలా మనీ మైండెడ్ పర్సన్స్ అండి. అందుకే వాళ్ళు ఇంకెవరితోటైనా మనీ ఉంటే వాళ్ళ చోటికి వెళ్ళింటారు. ఇంక వేరే దగ్గర వే వేరే కంపెనీలో ఎక్కువ శాలరీ ఇస్తున్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు అనుకోవాలి. అంటే ఇన్నిటికీ అర్థం తీసుకోవచ్చు. మీకు ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. మీకు ఉన్నట్లుండి మీ కంపెనీలో జాబ్ మానేసి ఉన్నారు అని అంటే వాళ్ళు ఊరికి వెళ్ళారు, వేరే వాళ్ళ దగ్గర మనీ ఎక్కువగా ఉంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం జరిగింది అన్నట్లు యూనివర్స్ మీకు చెప్తా ఉంది. ఇది కొంతమంది వ్యక్తులు కానీ కొన్ని పనులు కానీ, ఇప్పుడు సపోజ్కి ఇది నేను టారో నేర్చుకున్నానండి, నేను ఆల్రెడీ టీచర్నండి. అయితే ఈ టారో నేర్చుకోవడము ఏదో నాకు రాసిపెట్టి ఉంది కాబట్టి ఈ విద్య నేను నేర్చుకోవాల్సి వస్తుంది. ఇది ఒక విద్యనే అండి. ఇప్పుడు మనం బ్రాహ్మణుని దగ్గరికి పోయి అన్ని ఒక్కలు తమలపాకులు ఇంత దక్షిణ పెట్టి ఎట్లా చూసుకుంటామో ఇది కూడా అలాంటిదే అండి. ఇది కూడా అమ్మవారి నాలికల్లాగా, అమ్మవారి నుంచి వచ్చేటువంటి నాలికల్లాగా భావిస్తాను నేను. సరస్వతి అమ్మవారి నాలికలు అని భావిస్తాను నేను. కానీ చిన్న చూపు చూడొద్దు ఈ టారోను కూడా. Thank you so much అండి. ఇది మీకు ఆ పర్సన్స్ కానీ, ఆ పని కానీ, ఆ సిచ్యువేషన్ కానీ అదేదో మీకు రాసిపెట్టి ఉంది, అలాంటి సిచ్యువేషన్ మీకు జరగాల్సి ఉంది, ఆ కర్మ తీరిపోయింది, తొలగిపోయింది అనుకోవాలి. అంతేగాని ఇది అది మీకు జన్మ మీ నక్షత్రంలో అది జరగాల్సి ఉంది, మీ ఈ జన్మలో మీకు జరగాల్సి ఉంది కాబట్టి అలాంటివి జరుగుతున్నాయి. మీ మీ లైఫ్లోకి రావాల్సిన వ్యక్తులు రావడానికి, వెళ్ళవలసిన వ్యక్తులు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు వచ్చే పీరియడ్ వచ్చారు, వెళ్ళే పీరియడ్ వెళ్ళారు. మీరు దాని గురించి ఏమీ ఆలోచించొద్దు, నిమిత మాత్రుల్లాగా చూస్తూ ఉండాలి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మీరు మనీ గురించి ఫోకస్ ఎక్కువగా పెడతారు అనేటువంటిది, మనీ ఇప్పుడు లేదు కదా, మనీ మీద ఫోకస్ పెడతారు. ఇంకొకటి దీన్ని చూస్తే మనీ దేంట్లో అయితే బాగా వస్తుందో ఆ ఆ జాబ్కి మీరు వెళ్ళబోతున్నారు, మీకు రాబోతుంది ఆపర్చునిటీ అని కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడైతే మీకు ఎవరు మనీ హెల్ప్ చేయట్లేదు అన్నట్లు, ఇంకా మీతోటి తీసుకొని వెళ్ళేవారులే కానీ మీకు హెల్ప్ చేయట్లేదు. మీ మీ పరిస్థితి ఇప్పుడు మనీ లేని పరిస్థితి ఉన్నప్పటికీ మీ దగ్గర తీసుకొని వెళ్ళిన వాళ్ళు మీకు ఇప్పుడు హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు మీరు. ఇప్పుడు మీరు మీరు మీ లోపల మీరు వెతుక్కుంటున్నారు, మీరు మీరు స్ట్రెంత్ అవుతున్నారు, మీరు మీరు స్ట్రెంత్ అయ్యేటువంటి వచ్చింది అని అంటే ఎవరికి మనీ ఇవ్వద్దు, ఇచ్చి ప్రాబ్లమ్స్లో పడొద్దు అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తుంది. ఎవరికి మనీ అంత ఈజీగా ఇవ్వద్దు, ఇచ్చి ప్రాబ్లమ్స్. మీకు ఇప్పుడు ఏమైందంటే ఆ జ్ఞానోదయం మీకు కల్పిస్తుందంటే యూనివర్సు. ఇక నుంచి నీవు నీవు స్టెబిలిటీగా, ఎవరు వచ్చి ఎవరి మీద ఏమి ఆధారపడకు, ఎవరి మీద ఏం చేయకు, నీ లోపల నీవు వెతుకు అని చెప్పేసి నీవే శక్తి స్వరూపులవు, నీ నీ లోపలనే అన్నీ అంటే ఎక్కువ బలాబలాలు నీ లోపలనే ఉన్నాయి, వాటిని బయటికి తీయమని అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఇది ఎవరితో పల ఎవరి లోపల కొట్లాటి ఆ కొట్లాటలు నీ మనసు లోపల. ఇది గౌతమ బుద్ధుడు ఏం చెప్తాడు, ఒక భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఏం చెప్తారని అంటే అసలు గొడవలు పడుతుంటే ఆమె ఏదేదో చెప్తారు, మంచిగానే ఉన్నావు కదా, వండుకొని తినొచ్చు కదా, కష్టం చేసుకొని బతకొచ్చు కదా అంటారు. పక్కన శిష్యుడు నుండి గురువుగారు అంత తిడుతున్నారు అని అంటే వద్దు వద్దు అనొద్దు, ఎందుకు ఆమె అంత తిడుతుంటే వద్దన్నారు అని చెప్పేసి అంటే వాళ్ళు అంటారు, గురువు గారు గౌతమ బుద్ధుడు అంటారు, నేను తీసుకుంటే కదా నాకు వచ్చేది, నేను తీసుకోలేదు అంటే మీరు ఎన్ని రాని లోపల మీరు తీసుకుంటే అవి గొడవలు, తీసుకోకుంటే అవి ఓకే వచ్చిపోయేటువంటి చుట్టాలు. సరేనండి, thank you so much అండి. ఇక చూడు, ఇలా బా బాధపడొద్దు అని అని చెప్తున్నాను నేను. జరిగిపోయినటువంటి సిచ్యువేషన్ గురించి దీనస్థితిలో ఉండి మీరు బాధపడొద్దు అనేటువంటిది నేను చెప్తా ఉన్నానండి. Thank you so much. అగో మీరు అట్లా బాధపడుండి, ఇగో ఎందుకు ఈ జీవితం అనేటువంటి సిచ్యువేషన్కి ఎవరితో మాట్లాడకుండా, ఈ మంచి మాట అనేదే రాకుండా, నవ్వకుండా, ఎవరితో ఫ్రీగా ఉండకుండా, ఇట్లా కత్తి మీద గొంతులు పెట్టుకున్నట్లు మీరు మీరే ఆలోచించుకొని భూతద్దములో పెట్టుకొని చూసుకుంటూ ఇలా ఉండొద్దు అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అది ఎందుకు చెప్తుంది? గో ఇలా హ్యాంగ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండొద్దు మీరు, ఎందుకంటే మీకు కూడా మంచి రోజులు రాసిపెట్టి ఉన్నాయి, మీ టైం మారబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తుంది. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లు ఉంటే మీ టైం రాబోతుంది, మీ సాడ్ టైం, అది కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మ ఉన్నన్ని రోజులు మీరు ఇలాంటివి స్ట్రగుల్స్ ఎదుర్కొన్నారు. ఆ కర్మ తొలగిపోయినప్పుడు మీరు కూడా గో మీకు న్యాయం జరగబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది యూనివర్స్ మీకు తెలియపరుస్తుందంట. ఇదండి రీడింగు. ఇది కొంతమంది వ్యక్తులు మీకు ఏది చెప్పకుండా ఉంటే వాళ్ళే వచ్చి వాళ్ళే వాళ్ళు వచ్చి మీకు ఎందుకు చెప్పలేదు ఆ విషయాలు, ఎందుకు బ్లాక్లో పెట్టారు, లేకుంటే ఎందుకు మీతోటి సరిగా మాట్లాడలేదు, ఎందుకు మీకు కావాల్సినప్పుడు డబ్బు సహాయం చేయలేదు అనేటువంటివి మీకు చెప్తారంట. యూనివర్స్ కూడా అట్లే మీకు ఏది కావాలనో అది ఇవ్వడానికే యూనివర్సు మీకు ఇవ్వలేదు. ఆ ఏదన్నా ఇవ్వాలి పర్సన్ని కానీ, లేకుంటే ఏదన్నా జాబ్ కానీ, ఆ జాబ్ రాలేదని, ఆ పర్సన్ నా లైఫ్లోకి రాలేదని వెళ్ళిపోయారని అని అంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే మీకు ఆ పర్సన్ నీకు కరెక్ట్గా ఈ టైంకి సెట్ కారు, ఇంకా అందుకే మీ లైఫ్లో నుంచి రిమూవ్ చేసేసింది అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మీరంటే ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్తా ఉందండి యూనివర్స్ మీకు. Thank you so much అండి. ఇదండి రీడింగు, చాలా బాగుంది. రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎవరు అండి కామెంట్స్లో ఏందో త్రిబుల్ ఫైవ్ అని అంటే ఏంజల్ నెంబర్స్ అండి. అది పంచభూతాలు, పంచేంద్రియాలు ఇట్లా వస్తాయండి, పంచ తన్మాత్రకలు ఇలా వస్తాయి. ఏదో ఏ త్రిబుల్ ఫైవ్ పెట్టారు, ఏందో ఎవరి లైఫ్లోకి ఎంతమంది లైఫ్లోకి వెళ్తారు అని ఏమో పెట్టారు, నేను డిలీట్ చేశానండి. అది మనము ఏంజల్ నెంబర్సు, మనం ఏం పంచభూతాలు, పంచభూతాత్మికమైనటువంటి ఈ దేహము, పంచేంద్రియాలు ఉంటాయి, పంచభూతాలు ఉంటాయి. ఇవి మనకి ఇలా తీసుకోకుండా అలా అంటే ఎట్లా ఉంటుంది? ఓకే అండి, సరే మీకు ఏ యూనివర్స్ గైడెన్స్ ఏంది ఇస్తుందో ఏమి ఇస్తుందో చూద్దామండి. ఏదే కానీ యద్భావం తద్భవతి అండి. మీ వాళ్ళ మైండ్ సెట్ ఏంది అనేది మనకు తెలుస్తుంది అన్నట్లు. అంటే ఈ వీటి మీద, ఈ ప్రకృతి మీద ఏ అవగాహన లేదు అన్నట్లు, వాళ్ళ మైండ్ ఒకటే ఉంది అన్నట్లు. పర్సన్ అంటే ఇక్కడ పేరెంట్స్ని తీసుకోవచ్చు, రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని, అక్క చెల్లెలు, అన్న తమ్ముడు, ఇలా ఎవరికైనా చేసి తీసుకోవచ్చు. పర్సన్ అంటే ఓన్లీ ఈ టారో అంటేనే లవర్స్ అని ఎందుకు ముద్రేసిండ్రండి? ఎవరెవరో టెంపుల్స్ కట్టేవాళ్ళు ప్రతి ఒక్కరు ఇలా తీసుకుంటారండి, ట్రేడింగ్ తీసుకుంటారు. ఫర్గివ్నెస్ అంట, నేను కూడా ఫర్గివ్ చేసేస్తున్నా అలాంటి వాళ్ళని. Thank you so much అండి. Big happy changes. Thank you so much universe. Forgive చేసేయమని నాకు చెప్తుంది యూనివర్స్, మీకు చెప్తుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో దాన్ని నమ్మమని చెప్తుంది. ఎవరి మాటలు నమ్మకండి అని చెప్పేసి చెప్తుంది. ఎస్, చూసారా అండి, మనకి యూనివర్స్ ఎంత బాగా మెసేజెస్ ఇస్తుందో. నేను అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు బాగా చేస్తాను. యువర్స్ రెడీ, మీరంట రెడీగా ఉండండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము ఇప్పుడు ఇప్పుడు మనము ఏం చేద్దాము, డైస్ వేద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. త్రీ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ, వన్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వన్ వన్ త్రిబుల్ వన్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ అండి. ఫోర్, జీరో వచ్చిందండి లాస్ట్కి. ఏం పర్వాలేదు, ఇప్పుడు ఏది వస్తే అదే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ వచ్చిందండి. చెప్పాను కదా నేను, పంచభూతాలకి మనం ఇప్పటిదాకా పంచేంద్రియాల గురించి, పంచభూతాల గురించి చెప్పుకున్నాం కదా, అదే ఇక్కడ వచ్చింది. Thank you so much అండి. ఆ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి మీరు త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. త్రిబుల్ వన్ అని ఎవరు అనుకున్నారో వన్ నెంబర్ వన్గా మీరు ఉండబోతున్నారు. వీడియోలో కాస్త డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ మీరు రీడింగ్ వరకు తీసుకునండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.